హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సారీ అండి, నెట్వర్క్ ఇష్యూ వల్ల ఒక రోజు లేటుగా పోస్ట్ చేస్తున్నాను వీడియోని. ఎడిటింగ్ చేయడమే లేట్ అయిపోయింది. అంతకంటే ముందు మీకు అందరికీ thank you so much ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇవాళ వచ్చేసి థర్డ్ డే అనమాట. ఇంకా థర్డ్ డే ఇంట్లోకైతే వెళ్ళిపోతానండి. ఇంకా వెళ్ళిపోవాలి అనుకున్న టైంకి ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. నైట్ నుండినే వర్షం అండి. నిజంగా బట్టలన్నీ కూడా బాగా తడిచిపోయాయండి మార్నింగ్ అలా లేచి చూసేసరికి. ఇంకా పిల్లలకి ఎలాగో ఫోర్ థర్టీకి ఫైవ్కి లేచే అలవాటు కదా, ఇంకా అలా వాళ్ళైతే కరెక్ట్గా ఫైవ్కి అలా లేచేశారనమాట. ఇంకా నేను బయట ఉండడం వల్ల ఇంకా పిల్లలు కూడా బయటకే వచ్చి అలా హాఫ్ అన్ అవర్ అయితే బయటే ఉన్నారండి పిల్లలందరూ కూడా. అప్పటికే నాకేమో నిద్ర రాలేదు, కానీ ఏదో తెలియని బాధ అనమాట, అంటే భయం అండి. ఇంకా బయట ఉంటే ఎక్కడ కోల్డ్ అయిపోయి ఫీవర్ వచ్చేస్తుందో అన్నట్టు. నా పిల్లలు ఎలా అంటే ఆ ఫీవర్ రానంత వరకు కొంచెం బాగానే ఉంటారండి హెల్తీగా. ఒక్కసారి కానీ ఫీవర్ వచ్చిందంటే సడన్గా వాళ్ళ బాడీలో చేంజెస్ వచ్చేస్తాయన్నమాట. సడన్గా సన్నబడిపోవడం, చిన్న బుచ్చిపోవడం, అంటే కొంచెం చిన్నగా అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట.
మొహం
ఇంకా నిజంగా ఆ పరిస్థితుల్లో నేను వాళ్ళని అసలు చూడలేనండి. అందుకనే ఇంకా మనం అంటే తెలియకుండా వస్తే ఓకే, మనకు తెలిసి తెలిసి వస్తే కొంచెం కష్టం కదా అలా అన్నట్టు ఇంకా ఎప్పుడెప్పుడు రా అబ్బా స్వామి ఇంట్లోకి వెళ్ళిపోయి ఇంకా తలుపు తీయకున్నా వాళ్ళ ఇంట్లో పెట్టుకోవాలి అన్న విరక్తి వచ్చేసిందండి బయట ఉండి ఉండి. ఇంకా చెప్పాను కదా వర్షం అయితే పడిందని చెప్పేసి మాకు అసలు గుర్తు కూడా లేదనమాట. ఇంకా ఫైవ్ కల్లా లేచి చూసేసరికి బట్టలు హాఫ్ కంటే ఎక్కువ తడిచిపోయండి. మా హస్బెండ్ పడుకున్నారు కదా, ఇంకా వాళ్ళ కిందకంతా వచ్చేసాయన్నమాట వాటర్ మెట్ల మెట్ల మీద. ఇంకా ఇంకా అలా ఇంకా మార్నింగ్ లేచేసి ఇంకా అలా మేల్కొనేసాంలేండి. ఇంకా నేనైతే ఇంకా మనం థర్డ్ డే కాబట్టి ఎలాగో బట్టలు అయితే వాష్ చేసేయాలి ఇంకా మనం వేసుకున్నవన్నీ. ఇవి వచ్చేసి ఒక ఫైవ్ డేస్ ముందే అంటే వన్ వీక్ ముందే నేనైతే ఉతికి ఆరేసుకున్నవే. ఇంకా ఎక్కువ ఏముండదు, ఇంకా అలా తొక్కేసేస్తే సరిపోతుంది అన్నట్టు. ఇంకెలాగో వాటర్ వస్తున్నాయి కదా వేసేద్దాం ఉతికి అన్నట్టు ఇక్కడ నేనైతే బట్టలు అయితే ఉతికేసానండి. ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే అనమాట. నేను చెప్పాను కదా వీడియో ఏం అప్లోడ్ చేయలేదు అని చెప్పేసి, ఇంకా ఆ డేకి కొంచెం గ్యాప్ ఇచ్చాను అనమాట. అంటే లాంగ్ వీడియో ఏం తీసుకోలేదండి. ఇది వచ్చేసి రెండు వీడియోస్ ఒక దాంతోనే పెట్టేస్తున్నాను. అంటే నేను వాష్ చేశాను కదా అంతవరకే ఆ రోజు తీసుకున్నది, అంటే లాంగ్ వీడియోకి. ఆ తర్వాత నేను వీడియో ఏం తీసుకోలేదండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటిదన్నమాట. ఇంకా ఇవాళ వచ్చేసి మా అమ్మ బట్టలన్నీ ఉతికేస్తుంది. అసలు ఆ బట్టలు ఉతకడానికి ఇంకా చెరువుకే పోవాల్సిన అవసరం లేదు, అన్ని నీళ్ళైతే వస్తాయి. కానీ ఇక్కడ ఉతికితే అంతగా అంటే కొంచెం బండ అంతా ముందు బాగుండేదండి, ఇప్పుడు కొంచెం చిన్నదైపోయిందనమాట.
అంటే ఇప్పుడైతే ఇక్కడ ఉంది, ఇక్కడ కాదు ముందు ఉతుకుతున్నది, ఇంకొంచెం దూరంగా అండి. అక్కడైతే పెద్దది ఉండేది, కానీ ఇప్పుడు ఆ చెట్లు అవంతా ఉండేసరికి ఇంకా అలా అక్కడ వద్దు అని చెప్పేసి ఇక్కడే కొంచెం వాటర్ కూడా దగ్గర ఉంటుంది కదా అన్నట్టు ఇక్కడే ఉతికేసుకుంటున్నారు. అంత చిన్న బండ మీద ఉతకలేకే ఇంకా చెరువుకైతే వెళ్ళిపోతుంది మా అమ్మ అయితే. ఇంకా ఎలాగో వాటర్ అయితే ఎక్కువే వస్తున్నాయి, బట్టలు కూడా కొంచెం తక్కువే ఉన్నాయని చెప్పేసి ఇంక ఇక్కడే ఉతికేస్తుంది. ఇంకా చూస్తున్నారు కదా మా హితి కూడా ఉతుకుతుందనమాట.
ఇంకా నేనైతే స్నానం చేసుకొచ్చేసానండి.
ఇంకా స్నానం చేసుకొచ్చి డైరెక్ట్ ఇంట్లోకి అయితే వెళ్ళమన్నమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పటి నుండి అలవాటైంది. పసుపు నీళ్ళు కానీ లేకుంటే గంజరం అంటే ఆవు గంజరం ఉంటాయి కదా, వాటితో కానీ ఇలా తల మీద చల్లుకొని ఇంట్లోకి చల్లుతూ వెళ్ళేది అలవాటు అనమాట. నేను నార్మల్గా గంజరం అయితే పట్టి పెట్టానండి, ఇంకా పిల్లలు చిందబోసేశారు, అందుకనే పసుపు నీళ్ళు అయితే చేయించుకొని ఇంకా వాటితో అయితే అలా చల్లుకుంటూ లోపలికైతే వెళ్తున్నాను. సారీ అండి, అప్పుడే నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. నేను పసుపు నీళ్ళు చల్లుకుంటూ లోపలికి వెళ్ళాను కదా, అంతవరకు అలా అంటే అంతకు ముందు రోజు తీసిన వీడియో, ఇప్పటి నుండి నిన్న తీసిన వీడియో అనమాట. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ అయిందండి. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి చూసేసరికి ఇంకా మా నాన్న వాళ్ళు ఆటో వెళ్తుంది కదా మార్నింగ్ టైంలో, దానికోసం అని చెప్పేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇంకా పిల్లలు అయితే చూస్తున్నారు కదా, మంచు అనేది కూడా లేకుండా వాళ్ళు వచ్చేసి తాత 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 అనుకుంటూ ఇంకా తాత జపం చేసుకుంటూ వాళ్ళైతే బయటే ఉన్నారు. ఇంకా మా హితి అయితే కరెక్ట్గా త్రీ ఓ క్లాక్కి లేచిందంట. ఇంకా త్రీ ఓ క్లాక్ లేచి ఇంకా వాళ్ళ నాన్నమ్మను కూడా పడుకోపెట్టనీకున్నా నువ్వు కూడా పడుకోవద్దు నాతో పాటే మేల్కో అని చెప్పేసి ఆమెని కూర్చోబెట్టి ఇంక ఈమె అయితే కరెక్ట్గా ఫైవ్ వరకు ఉండేసి ఆ తర్వాత నిద్రపోతుందండి. ఇప్పుడైతే కరెక్ట్గా సిక్స్ ఆ మధ్య అవుతుందిలేండి. మా హితి నిజంగా అంతా ఇంత పనిదండి మా అమ్మకు మాత్రం. పిల్లలు ఒక విధంగా పనిస్తే మా హితి అంతకు మించి అనమాట, అంత పనిస్తుంది. ఇంకా నేనైతే చెత్త అయితే ఊడ్చేశాను. ఇంకా మా హస్బెండ్ అయితే అంటే అప్పటికే కొంచెం టిఫిన్ కొంచెం లేట్ అనమాట ఇవాళ, అందుకోసం అని చెప్పేసి టిఫిన్ అయితే తెచ్చారు పిల్లలకి. కానీ వాళ్ళు అది తినలేదులేండి. ఇంకా అయ్యప్ప స్వామి మాల వేసేది ఉంది కదా, అందుకోసం అని చెప్పేసి ఈ బట్టలు ఉతకడం, పెద్ద పెద్దవి ఈ అంటే తోరణాలు ఉంటాయి కదా వాటిని అన్నింటినీ కడగడం, అలానే ఈ దీపాలు ఇవన్నీ కడిగేయాలని చెప్పేసి మా అమ్మ ఇవాళ ఫిక్స్ అయింది, రేపే వేయాలి అన్నట్టయితే మొత్తం పనులు ఒక్కొక్కటి ఒక్కటి చేసుకోవాలన్నట్టు ఇక్కడైతే చేసుకుంటుందండి. కానీ ఈసారి మాల వేయడానికి మా హస్బెండ్కి ఎందుకో కొన్ని ఆటంకాలు ఉన్నాయన్నమాట. అంటే మా హస్బెండ్ వచ్చేసి కరెక్ట్గా అర్ధమండలంలో వేస్తారండి ప్రతిసారిను. అంత అంటే నేను రాకముందు ఎప్పుడు వేసేవారో నాకైతే తెలియదు, కానీ నేను వచ్చిన తర్వాత అర్ధమండలం అనమాట, అంటే ట్వంటీ వన్ డేస్ వరకు వేసేవాళ్ళు అనమాట. కానీ ఈసారి ఎందుకో డిలే అవుతూ వచ్చి వస్తూ ఉంది ఇప్పటికీను. అంటే అంటే ఊర్లో అందరూ వేసినప్పుడు వేస్తే కొంచెం బాగుండు అని ఉంటుంది కదా, అలా అన్నమాట. ఇంకా ఎవరు వేయలేదని చెప్పేసి అలా డిలే చేసుకుంటూ వస్తున్నారు. కానీ మా హస్బెండ్కి వచ్చేసి అయ్యప్ప మాల వేయడం అంటే నిజంగా చాలా చాలా ఇష్టం, పిచ్చి అనమాట అయ్యప్ప మాల అంటే. ఈ సీజన్ కోసం ఎప్పటి నుంచినో వెయిట్ చేస్తారండి, ఇయర్ వే అంటే ఈ సంవత్సరం అంతా వెయిట్ చేస్తారనమాట.
ఈ సీజన్ కోసం మాత్రమే. మీకు చెప్పడమే మర్చిపోయాను కదా, మా ఊర్లో టోర్నమెంట్ జరుగుతుందండి వాలీబాల్ది. దాన్ని చూడ్డానికే మా హితి అయితే రెడీ అయ్యేసి వెళ్తుంది. ఇంతకు ముందే స్నానం చేయకుండా ఒకసారి అయితే వెళ్ళొచ్చేసిందండి. మా అమ్మ వెళ్ళి తీసుకొచ్చింది. ఇంకా తీసుకొచ్చిన తర్వాత నేను స్నానం చేపించి మళ్ళీ వెళ్తాను అని చెప్పి అనిందనమాట. సరేలే నేను ఎలాగో ఎక్కడికి వెళ్ళను రాను కదా, ఇంకా మా హితి మాత్రం ఎందుకు నా అలాగా అని చెప్పేసి ఇంకా ఆమెని రెడీ చేసి ఇంకా మా అమ్మనైతే బతిమలాడనమాట. అంటే రామ పోదామని చెప్పేసి. ఆమె నాకు కొంచెం వర్క్ ఉంది అనేసరికి నేను వేరే అక్కతో పెట్టి పంపిస్తున్నాను. ఇంకా మా హితి అయితే వెళ్ళిపోయింది. ఈ గ్యాప్లో మా పిల్లలైతే నిజంగా ఇంత అంత కాదు, వాళ్ళు కూడా వెళ్ళాలని చెప్పేసి అంటే ఆటో వచ్చిందనమాట. వాళ్ళ తాత వచ్చాడండి. ఇంకా వాళ్ళ తాత వచ్చి డైరెక్ట్ వెళ్ళిపోయారనమాట అక్కడికి. ఇంకా అలా వెళ్ళిపోయేసరికి ఇంకా వాళ్ళ తాతతో పాటు వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు కూడా ఓ అరిచారండి. చాలాసేపే చూసాం. ఇంకా ఇలా కాదని చెప్పేసి మా అమ్మ అలానే కదిరమ్మ ఒక్కోరు ఒక్కోరిని ఎత్తుకొని వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు కదా అని చెప్పేసి నేనైతే పాత్రలు అయితే తోమేశానండి. ఇంకా ఇల్లు ఊడుస్తామనే టైంకి వచ్చేసారనమాట. ఇంకా టోర్నమెంట్ అయిపోయిందంట. మా హితి అయితే వస్తూ వస్తూ ఈ చాక్లెట్స్ అవన్నీ కొనిచ్చారంట మా హస్బెండ్. తీసుకొచ్చింది నాకు రెండు, మా హితికి రెండు అన్నట్టు ఇక్కడ సపరేట్ సపరేట్ అయితే చేస్తుందండి. పిల్లలకందరికీ ఇంకా ఆఫ్టర్నూనే స్నానాలు అయితే చేపించేసామండి. పిల్లలకి ఆఫ్టర్నూన్ టైంలో స్నానాలు చేపిస్తే ఈవినింగ్ టైంలో చాలా అంటే చాలా రిలాక్సింగ్గా అలానే టైం ఎక్కువ ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాను నేనైతే. లేకుంటే ఇంకా ఈవినింగ్ టైంలో స్నానాలు చేపియాలి, వాళ్ళకి రెడీ చేయాలి, అది ఇది అని చెప్పేసి కొంచెం హడావిడి ఉంటుంది అనమాట. ఇంకా వాళ్ళు ఈవినింగ్ టైంలో ఇంకా బట్టలు అయితే ఆరేశారు కదా, వాటిని ఎత్తుకోరావాలని చెప్పేసి ఇలా పైకైతే వెళ్తే ఇంకా వాళ్ళతో పాటు వీళ్ళు వెళ్తున్నారు. సరేలే పదండి, ఇంకా నేను మాత్రం ఉండి ఏం చేయాలని చెప్పేసి వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తున్నానండి. ఇంకా పైకి వెళ్ళి చూస్తే ఎన్ని బట్టలో, వీటినన్నిటిని నేను పైనే మార్చుకొని వస్తానని చెప్పేసి వచ్చింది మా అమ్మ. కానీ పిల్లలు కూడా వచ్చారు కదా, ఇంకా అసలు వీలు పడదులేండి. అవి మాత్రం అంటే బెడ్షీట్స్ మడుస్తుంది, ఇంకా వాటిని మాత్రం మర్చుకొని ఇంకా కిందకు త్వరగా వెళ్ళిపోవాలన్నమాట. లేకుంటే అవి ఎత్తి దాని మీద ఎక్కడం దీని మీద ఎక్కడం ఇలా రచ్చ చేస్తుంటారు నా పిల్లలైతే. ఇంకా మా హితి మాత్రం నిజంగా చాలా ముద్దుగా ఉంటుందన్నమాట. అన్ని పనులు చేసేస్తుందండి మా హితి. ఇంకా వాళ్ళ నానమ్మకి కానీ ఇటు నాకు కానీ భలే హెల్ప్ చేస్తుంది. ఇంకా పాత్రలు అయితే చెప్పాను కదా, దేవుడి సామాన్లు అయితే మా అమ్మ అయితే కడిగేసి ఇలా ఆరబెట్టేసిందండి.
మా ఊర్లో ఇవాళ టోర్నమెంట్ జరుగుతుందని చెప్పాను కదా, ఇంకా అదైతే మీరు చూసేయండి. ఇంకా మా ఊరి యూత్ అంతా కలిసి ఇలా అయితే గేమ్స్ అయితే ఆడేస్తున్నారు. ఇంకా ఎలా ఆడుతున్నారు ఏంటి అన్నది లాస్ట్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి.
అవే అది ಚಂದ್ರ ಆನಂದ್ ಅವಲ್ದೆ ಒಂದೇ ನಂಬರ್ ಅವಲ್ದೆ one love. Okay, one love. ಒಂದೇ ಹೊಡೆದು ಒನ್ ಲವ್ ಪಾ. ಅಪ್ಪ ಶಾರ್ಟ್ ಶಾರ್ಟ್ ರೀ ರೈಟಾ.
One love ಅಬ್ಬ. ಮನೋಹರ್ ತಂಡಕ್ಕೆ ಒಂದು ಅಂಕ. ಮುಂದ್ರ ಹಿಂಗ. One love.
Side ಐದು ನಾಲ್ಕು ಸ್ಕೋರ್. ಐದು ನಾಲ್ಕು ಮುನಿ ಕಡೆಯಿಂದ ಸೈಡ್ ಐದು ನಾಲ್ಕು.
మీ మొహానికి వచ్చిన గొప్ప.
ఇట్లా అవుతున్నా అక్కపా.
ಆರು ನಾಲ್ಕು. ಆನಂದ ತಂಡಕ್ಕೆ ಮತ್ತೊಂದು ಅಂಕ ಸೇರ್ಪಡೆ. ಆರು ನಾಲ್ಕು.
అదిరా దుబ్రవనే.
ಏಳು ನಾಲ್ಕು.
పడిపోలే పక్క.
ಇನ್ನೊಂದು ಅಂಕ ಸೇರ್ಪಡೆ. ಮೂರು. ಅವೇ ಮೂರು ಒಂದು.
Three one.
Chikkaraju ಕಡೆಯಿಂದ.
Nagendra B S.